Welcome to Rajaneethi. Tamil super star Joseph Vijay స్థాపించిన తమిళగ వెట్రి కళగం పార్టీకి ఆదిలోనే హంసపాదు ఎదురైందని చెప్పాలి. సినిమా రంగంలో తిరుగులేని హీరోగా ఉన్న విజయ్ సినిమా క్రేజ్, సామాజిక వర్గ సమీకరణల మీద నమ్మకంతో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. విజయ్ ఎంట్రీతో డిఎంకే పార్టీ ఓట్ బ్యాంకు డెంట పడుతుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేశారు. అంటే డిఎంకే ఓట్ బ్యాంకునే విజయ్ ఎక్కువగా చీల్చే అవకాశాలు ఉన్నాయని అంచనా వేశారు అందరూ. విజయ్ సభలకు, ర్యాలీలకు జనం భారీగా పిచ్చిగా హాజరవుతున్నారని చెప్పాలి. అయితే ఈ సభల నిర్వహణలో అనుభవం అనేది కూడా స్పష్టంగా కనిపించింది. రాజకీయ పార్టీలు సభలు నిర్వహించేటప్పుడు ఒక ప్లానింగ్ ఉంటుంది, అలాగే రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి. ఒక్కోసారి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా అవాంఛనీయ సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. అవి జరిగినప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సినిమా హీరోలకి ఏంటంటే వాళ్ళకి పరిశ్రమలో ఒక ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. దాంతో వాళ్ళు ఆ ఊహాలోకంలో ఉంటారు, మేము ప్రత్యేకమైన వాళ్ళం అన్నట్టు. బయట కూడా ఏంటంటే అభిమానులు గంగవెర్రులు ఎత్తిపోతూ ఉంటారు, వీళ్ళని చూడటంతోనే దేవుడిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళు ఎవరికి వాళ్ళు తమకు తామే ప్రత్యేకమైన వాళ్ళు అన్నట్టుగా ఊహించుకుంటూ ఉంటారు. నా మధ్య అల్లు అర్జున్ సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ఇట్లాగే తొక్కిసలాట జరిగింది. పుష్ప 2 రిలీజ్ అప్పుడు ఒక మహిళ మరణించింది. ఆమె కుమారుడు ఇప్పటికీ కోమాలో ఉన్నాడు, ఎప్పటికి కోలుకుంటాడో తెలియదు. ఆ షోలో అల్లు అర్జున్ థియేటర్లో ఉన్నప్పుడు పోలీసులు ముందు వచ్చి చాలాసార్లు హెచ్చరించారు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది, తొక్కిసలాట జరుగుతుందన్న కూడా ఆయన వినలేదంట. సో దాని మూలంగా ఏంటి, ఈ తొక్కిసలాటలో అర్జున్ ప్రమేయం లేకపోయినా పోలీసుల సూచనలు పాటించకపోవటం వల్ల కేసు ఎదుర్కోవాల్సి వచ్చింది అతను. అంటే సినిమా వాళ్ళ గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నా. అయితే రాజకీయ పార్టీ పెట్టి సక్సెస్ అయిన సినిమా వాళ్ళు ఉన్నారు, ఎంజీఆర్, ఎన్టీఆర్ లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళిద్దరిని మినహాయిస్తే ఏ సినిమా హీరో కూడా వీళ్ళ స్థాయిలో సక్సెస్ అవ్వలేదు. పార్టీ పెట్టి సక్సెస్ అవ్వటం, ముఖ్యమంత్రులు కావటం అనేది. వాళ్ళిద్దరి సక్సెస్ కారణం ఏంటంటే వాళ్ళు అన్ని ప్రత్యేకతలను వదిలేశారు, వాళ్ళు కామన్ పీపుల్తో కలిసిపోయారు. మేమేదో పైనుంచి ఊడిపడ్డామని ఎక్కడ ఫీల్ కాలేదు. రోడ్డు పక్కన స్నానాలు చేశారు. ఎన్టీఆర్ అయితే పూరి గుడిసెల్లోకి వెళ్ళిపోయారు నేరుగా, వాళ్ళతో మమేకం అయిపోయారు ఎంజీఆర్ కానీ ఎన్టీఆర్ కానీ. తమకు తాము ప్రత్యేకం అనుకోకుండా జనంతో పాటు తాము అన్నట్టుగా కలిసిపోయారు. అది సక్సెస్ ఫార్ములా అయింది. ఇక విజయ్ విషయానికి వస్తే ప్రచార సభలో చేతులు కలపటానికి ప్రయత్నించిన అభిమానులను బాక్సర్లు ఎత్తిపడేశారు. బస్సు మీద నుంచి తోసేసిన ఫోటోలు కూడా చూసాం మనం, వీడియోలు చూసాం. తమిళనాడులో కరూరులో జరిగిన ప్రచార సభలో ఆ తొక్కిసలాట ఘటనలో 41 మంది చనిపోయారు, 100 మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన జరగడానికి ప్రధానమైన కారణం ప్లానింగ్ లేకపోవటమే.
అది ఒక ఇరుకు ప్రదేశంలో పెట్టారు. అలాగే విజయ్ 6-7 గంటలు ఆలస్యంగా రావటం అంటే జనరల్గానే కొన్నిసార్లు రాజకీయ నాయకులు ఈ స్ట్రాటజీ ప్లే చేస్తారు, ఆలస్యం అయ్యే కొద్దీ జనం పెరుగుతూ ఉంటారని. దీని మూలంగా ఏమైందంటే ఒకసారికి జనం ఎగబడ్డారు. ఘటన జరిగిన తర్వాత ఆ పార్టీ తరపున సభ నిర్వహించిన వాళ్ళు పరారైపోయారు. విజయ్ కూడా బాధితులను పరామర్శించకుండా వెళ్ళిపోయాడు, చెన్నై వెళ్ళిపోయాడు. ఇంట్లోంచి బయటికి రాకుండా ఒక వీడియో రిలీజ్ చేశారు ఆయన. విషాదం జరిగినప్పుడు ఆయన పారిపోయారు అన్న ప్రచారం విజయ్ ఇమేజ్కి పూర్తి డ్యామేజ్ అయింది. రాజకీయాల్లో ఏది జరగకూడదో విజయ్ విషయంలో అదే జరిగిందని చెప్పాలి. కరూరు ఘటనలో విజయ్ నిర్లక్ష్యం కనిపించింది. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన బాధితులకు అండగా ఉండకుండా చెన్నై వెళ్ళిపోవటం. జనరల్గా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు నాయకులు బాధితులకు అండగా ఉండాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి, వాళ్ళకి సాయం చేయాలి. కానీ ఆయన మాత్రం చెన్నై వెళ్ళిపోయాడు. 3 రోజుల పాటు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత వీడియో రిలీజ్ చేశాడు. దీన్ని బట్టి ఆయన ఇంకా రాజకీయం నేర్చుకోలేదు అనే విమర్శలు కూడా వచ్చినాయి. స్టాలిన్ ప్రభుత్వం కూడా ఈ ఘటన మీద చాలా జాగ్రత్తగా స్పందించింది. ఓవర్గా రియాక్ట్ అయితే విజయ్ని డిఎంకే ఏదో ఇబ్బంది పెడుతుంది, స్టాలిన్ ఏదో ఇబ్బంది పెడుతుందనే అభిప్రాయం జనంలో వస్తుందని, దాని మూలంగా రాజకీయంగా నష్టం జరిగే అవకాశం ఉందని ఆచితూచి స్పందించింది. అయితే ఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి స్టాలిన్ హుటాహుటిన ఆ ఘటనా ప్రదేశానికి వెళ్ళారు, బాధితుల్ని పరామర్శించారు, బాధితులకు ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. ఈ ఘటన మీద రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో ఏకసభ్య కమిషన్తో విచారణ జరిపిస్తామని కూడా చెప్పారు. కాకపోతే అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ విజయ్కి అండగా నిలిచింది. విజయ్ బీజేపీ విధానాలని, హిందుత్వ భావనలకి వ్యతిరేకంగా ఉంటాడు. అతను క్రిస్టియన్. కానీ బీజేపీ ఇక్కడ విజయ్కి అండగా నిలిచింది. ఆ పార్టీ నేత ఖుష్బు ఇందులో కుట్రకోణం ఉంది, స్టాలిన్ ప్రభుత్వ వైఖరి అనుమానాస్పదంగా ఉందని చెప్పి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు, స్టాలిన్ని ప్రశ్నించారు. విజయ్ డిఎంకే ఓట్ బ్యాంక్కే గండి కొట్టే అవకాశం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ విజయ్కి బాసటగా నిలిచిందని చెప్పాలి. ఈ ఘటన జరిగిన తర్వాత దీని మీద స్టేట్ పోలీసు కాకుండా సిబిఐ విచారణ జరపాలని విజయ్ కోరటం, కేంద్రం ఆయనకు మద్దతుగా ఉంటుంది అన్న ఆశతోనే అనే అభిప్రాయం కూడా ఉంది. ఖుష్బు ప్రకటన ఇప్పుడు దీన్నే బలపరుస్తూ ఉంది. ఇక మద్రాస్ హైకోర్టు ఈ ఘటనను తీవ్రంగా తప్పుపట్టింది. సిబిఐకి ఇవ్వాలని వేసిన పిటిషన్, విజయ్ పార్టీ వాళ్ళు ఈ విచారణ సిబిఐతో జరిపించాలని ఒక పిటిషన్ వేస్తే హైకోర్టులో విజయ్కి నాయకత్వ లక్షణాలు లేవు, ఉంటే ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోయేవాడు కాదని హైకోర్టు వ్యాఖ్యానించింది. 41 మంది చనిపోతే కోర్టు కళ్ళు మూసుకొని చూస్తూ ఉండదు. విజయ్ బాధితుల పట్ల కనీసం పశ్చాత్తాపం ప్రకటించకపోవటం అతని మానసిక స్థితిని తెలియజేస్తుందని జస్టిస్ సెంథిల్ కుమార్ ఆక్షేపించారు. విజయ్ కాన్వాయ్లో ఒక మోటార్ సైకిల్ చిక్కుకుపోతే ఆ మోటార్ సైకిల్ని ఈడ్చుకుంటూ వెళ్తూ ఉంటే డ్రైవర్ చూసి కూడా ఆపకపోవటాన్ని కూడా జస్టిస్ సెంథిల్ కుమార్ తప్పుపట్టారు. సభా నిర్వాహకులు సహాయక చర్యల్లో పాల్గొనకుండా పారిపోయారని వ్యాఖ్యానిస్తూ ఈ సిబిఐ విచారణ చేయాలి, సిబిఐ దర్యాప్తు చేయాలని విజయ్ పార్టీ వేసిన పిటిషన్ని కోర్టు తోసిపుచ్చింది.
ఈ ఘటనలు తమిళనాడులో జరిగిన, ఈ కరూరులో జరిగిన ఘటనలు లాంటివి ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగినాయి. కానీ ఏ కోర్టు కూడా ఇంత తీవ్రంగా వ్యాఖ్యలు చేయలేదు, నాయకులను తప్పుపట్టలేదు. మీకు గుర్తుండే ఉంటుంది, 6 నెలల క్రితం జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఎవరినో పరామర్శించడానికి విగ్రహావిష్కరణ కనుకుంటా వెళ్ళినప్పుడు సింగయ్య అనే ఒక వైసీపీ కార్యకర్త, దళితుడు, అతను కూడా జగన్ కారు కింద పడి మరణించాడు. కారు కింద మనిషి పడినా జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న కారుని డ్రైవర్ ఆపలేదు. సీసీ ఫుటేజ్లో మనకు స్పష్టంగా కనపడిద్ది అక్కడ. దీని మీద ఇక్కడ మన గౌరవ న్యాయమూర్తులు ఏమన్నారంటే, అసలు జగన్కి ఏంటి సంబంధం, జగన్ కారులో కూర్చొని ఉన్నాడు, జగన్ డ్రైవ్ చేయలేదు కదా అని వ్యాఖ్యానించారు. ఒక నాయకుడిగా తన కారు కింద మనిషి పడినప్పుడు ఆపి పరామర్శించాలి, వైద్య సహాయానికి తీసుకెళ్ళాలి ఏదో ఒక రకంగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయకుండా వెళ్ళిపోయాడు. ఇక్కడ న్యాయమూర్తులు కానీ కోర్టులు కానీ దాన్ని తప్పు పట్టలేదు, సమర్థించారు కూడా ఒక రకంగా జగన్ తప్పే ఉందని. కానీ మద్రాస్ హైకోర్టు మాత్రం విజయ్ కాన్వాయ్లో కారు కింద మోటార్ సైకిల్ చిక్కుకుపోతే ఆపకుండా పోవటాన్ని తప్పు పట్టింది, విజయ్ మానసిక స్థితిని తప్పు పట్టింది. అంటే ఒక్కో కోర్టు ఒక్కో రకంగా వ్యాఖ్యానిస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, మనకు లేదు, మనం మాట్లాడలేం వాళ్ళ మీద. చనిపోయిన వాళ్ళని పరామర్శించకపోవటాన్ని అక్కడ కోర్టు తప్పు పట్టింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇష్యూ పెద్దదైన తర్వాత, మీడియాలో వచ్చి హడావుడైన తర్వాత 10 రోజుల తర్వాత బాధితుల ఇంటికి ఈయన వెళ్ళలేదు, బాధితుల్ని తన ఇంటికి పిలిపించుకొని తన ప్యాలెస్కి పిలిపించుకొని పరామర్శ చేసి ఏదో సాయం చేశాడు. నాయకత్వ లక్షణాలు లేనప్పుడు, అహంభావం ఎక్కువైనప్పుడు ఇలాగ ఉంటారు నాయకులు. ఇలాంటి ఘటన చంద్రబాబు సభలో కూడా జరిగింది. ఎన్నికలకు ముందు కందుకూరులో నిర్వహించిన సభలో తొక్కిసలాట జరిగింది. ఆ సభలో 8 మంది చనిపోయారు. వెంటనే తొక్కిసలాట జరిగింది, చనిపోయారు అన్న విషయం తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సభను ఆపేశారు. సభ నిలిపేసి దిగిపోయి స్టేజ్ దిగి హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో బాధితులను పరామర్శించారు. ఆ రాత్రి ఆయన కందుకూరులోనే ఉండిపోయారు. తెల్లారి చనిపోయిన 8 మంది ఇళ్లకు వెళ్ళారు, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించారు, వాళ్ళ క్షమాపణలు చెప్పారు. పార్టీ తరపున అక్కడికక్కడే వాళ్ళకి ఆర్థిక సహాయం ప్రకటించి చెక్కులు కూడా ఇచ్చారు. క్షతగాత్రులకు సహాయం చేశారు. అలాగే చనిపోయిన వాళ్ళ అంత్యక్రియల్లో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరూ పార్టిసిపేట్ చేశారు. చేయమని ఆదేశించారు ఆయన. అప్పుడున్న ఎమ్మెల్యేలు పరిమితంగా ఉన్నారు. 8 మంది ఎమ్మెల్యేలు 8 మంది ఇళ్లకెళ్ళి వాళ్ళ అంత్యక్రియల్లో పార్టిసిపేట్ చేశారు. నాయకత్వ లక్షణాలు అనుభవం నాయకుడికి, అవి లేని నాయకులకి ఉన్న తేడా ఇది. చాలామంది జఫాలంటే జగన్ ఫాలోయర్స్. మావాడు మగాడు, మా నాయకుడు ఒక దమ్ము ఉంది, ఇంకెవరికి అంత దమ్ము లేదని గొప్పలు చెప్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. వాస్తవానికి దమ్ము అంటే ఇది. ఒక దుర్ఘటన జరిగినప్పుడు దగ్గరుండి వాళ్ళకి సాయం చేయటం, ఒకవేళ తప్పు తమ వల్ల జరిగితే క్షమాపణ చెప్పటం, అది దమ్ము అంటే. ఆ దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉంది, జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇదే కాదు, కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ ఎవరైనా చనిపోయినా లేదన్నా ఎవరైనా కష్టాల్లో ఉన్నారనేది నాయకత్వం దృష్టికి వస్తే వెంటనే స్పందించి సహాయం చేయటం అనేది తెలుగుదేశం పార్టీకి ఉన్న నైజం. ఆ పార్టీ జీన్స్లోనే ఉంది అది. ఆ మధ్య శ్రీను లోకేషిస్ట్ అని ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ అద్దం కాన్స్టిట్యున్సీలో అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్నాడు.
Nara Lokesh పరామర్శించారు. అలాగే 5 లక్షలు సాయం చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి పార్టీ పవర్లో ఉన్నప్పుడు ఆ పార్టీ సోషల్ మీడియాలో కీలకంగా ఉండే వ్యక్తి శ్యామ్ అనే ఒక అతను చనిపోతే అతనికి కనీసం పరామర్శలు లేవు, సాయం కూడా లేదు అతని కుటుంబానికి. తెలుగుదేశానికి ఉన్న ఆ ప్రత్యేకత వల్లే 40 ఏళ్లుగా ఆ పార్టీ సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. తమిళనాడులో డిఎంకే నేత స్టాలిన్ కూడా ఆ పార్టీ క్యాడర్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారన్న పేరుంది. కొన్నిసార్లు జనరల్గా జరుగుతుంటాయి, మాస్ గ్యాదరింగ్స్ ఉన్నప్పుడు ఇలాంటి దుర్ఘటనలు జరుగుతుంటాయి. అయితే ఆ దుర్ఘటనలకు బాధ్యత తీసుకొని ఆ తర్వాత పరిణామాలను ఎదుర్కోవటంలోనే నాయకత్వ లక్షణాలనే బయటపడతాయి. విజయ్ రాజకీయాలకు కొత్త కావటం, సరైన సలహాదారులు లేకపోవటం మూలంగానే ఈ ఘటన జరిగిన తర్వాత ఆయన వెంటనే చెన్నై వెళ్ళిపోయి ఇక బయటికి రాలేదు. ఇప్పుడు ఈ హైకోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా విజయ్కి మైనస్ అనే చెప్పాలి. ఇప్పుడిప్పుడే రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన విజయ్కు ఇది ఖచ్చితంగా set back.
Like, share and subscribe to Rajaneethi Channel.